రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు బీన్స్ ధరలు ఇలా ఉన్నాయి. ఇక బీన్స్ వచ్చేసి కిలో వచ్చేసి వైట్ బీన్స్ వచ్చేసి 60 రూపాయలతో నుండి 65 రూపాయలు, పెన్సిల్ బీన్స్ వచ్చేసి 65 రూపాయలతో నుండి 70 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. బెల్ట్ చిక్కుడు 60 రూపాయలతో నుండి 70 రూపాయలు, తీగు చిక్కుడు 65 రూపాయలతో నుండి 70 రూపాయలు పలికింది. ఇక పచ్చిమిర్చి కిలో వచ్చేసి 35 రూపాయలతో నుండి 40 రూపాయలు పలికింది. ఇక కాకర వచ్చేసి పెద్ద కాకరకాయ 35 రూపాయల నుండి 40 రూపాయలు, చిన్న కాకర 40 రూపాయలతో నుండి 45 రూపాయల వరకు కూడా పన్నీర్ కాకర పలికింది. ఇక క్యారెట్ 60 రూపాయలు, ఊటీ క్యారెట్ 60 రూపాయలు, నార్మల్ క్యారెట్ 50 రూపాయలు, బీట్రూట్ 65 రూపాయలతో నుండి 70 రూపాయల వరకు కూడా కిలో బీట్రూట్ పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 10 రూపాయలతో నుండి 15 రూపాయలు క్యాబేజ్ పలకడం అయితే జరిగింది కిలో. కాలీఫ్లవర్ ఒక పువ్వు వచ్చేసి 15 రూపాయలతో నుండి 22 రూపాయల వరకు కూడా కిలో కాలీఫ్లవర్ పలికింది. ఇక వంకాయ విషయానికి వస్తే కిలో వంకాయ వచ్చేసి వరి వంకాయ వచ్చేసి 25 రూపాయలతో నుండి 35 రూపాయలు, ఉజాలా వంకాయ 25 రూపాయలతో నుండి 35 రూపాయలు, బాటల్ బ్రింజాల్ 30 రూపాయలతో నుండి 35 రూపాయల వరకు కూడా పలికింది. ఇక పాల్యం వచ్చేసి 50 రూపాయలతో నుండి 60 రూపాయల వరకు కూడా కిలో పాల్యం పలికింది. ఇక స్వీట్ కార్న్ A1 grade 27 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది A1. ఇక బెండకాయ విషయానికి వస్తే 40 రూపాయలతో నుండి 42 రూపాయలు టాప్ బెండకాయ పలికింది. ఇక సొరకాయ వచ్చేసి కిలో వచ్చేసి బేబీ సొరకాయ వచ్చేసి మనకు 35 రూపాయలతో నుండి 40 రూపాయలు పలికింది. ఇక నూకలు 15 రూపాయలతో నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ వచ్చేసి 35 రూపాయలతో నుండి 45 రూపాయల వరకు కూడా బీరకాయ పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వస్తే కిలో ముల్లంగి వచ్చేసి 15 రూపాయలతో నుండి 25 రూపాయల వరకు కూడా కిలో ముల్లంగి పలకడం అయితే జరిగింది. ఇక గోరు చిక్కుడుకాయ విషయానికి వచ్చేసరికి కిలో గోరు చిక్కుడుకాయ వచ్చేసి 60 రూపాయలతో నుండి 75 రూపాయల వరకు కూడా కిలో గోరు చిక్కుడు పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే కిలో దోసకాయ వచ్చేసి 15 రూపాయలతో నుండి 22 రూపాయల దాకా కిలో దోసకాయ అమ్మడం అయితే జరిగింది. ఇక క్యాప్సికమ్ వచ్చేసి గ్రీన్ క్యాప్సికమ్ వచ్చేసి కిలో వచ్చేసి 55 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాప్సికమ్ వచ్చేసి 180 నుండి 250 వరకు కూడా గ్రీన్ క్యాప్సికమ్ అమ్మడం అయితే జరిగింది. ఇక మునక్కాయ వచ్చేసి 50 రూపాయలతో నుండి 180 రూపాయల వరకు కూడా మునక్కాయ అమ్మడం అయితే జరిగింది. అనపకాయలు హైబ్రిడ్ వచ్చేసి 35 రూపాయలతో నుండి 38 రూపాయలు, నాటి అనపకాయలు వచ్చేసి 35 రూపాయలతో నుండి 42 రూపాయల వరకు కూడా అమ్మడం అయితే జరిగింది. ఇక అలసందలు వచ్చేసి 45 రూపాయలతో నుండి 55 రూపాయలు, ఇక కందికాయలు వచ్చేసి 55 రూపాయలతో నుండి 65 రూపాయల వరకు కూడా అమ్మడం అయితే జరిగింది. ఇక నాటి ఎర్రగడ్డలు వచ్చేసి 40 రూపాయలతో నుండి 90 రూపాయలు, పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి 20 రూపాయలతో నుండి 45 రూపాయల వరకు కూడా అమ్మడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర విషయానికి వస్తే 50 కట్టల బస్తా వచ్చేసి 80 రూపాయలతో నుండి 130 రూపాయల వరకు కూడా అమ్మడం అయితే జరిగింది. అల్లం వచ్చేసి 50 రూపాయలతో నుండి 75 రూపాయల వరకు కూడా పాత అల్లము, కొత్త అల్లం 100 రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే కిలో ఉర్లగడ్డలు వచ్చేసి పెద్ద వచ్చేసి 40 రూపాయలతో నుండి 35 రూపాయలతో నుండి 40 రూపాయలు, బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి 25 రూపాయలతో నుండి 30 రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే పెద్ద టమాటో వచ్చే నాటి టమాటో వచ్చేసి 20 రూపాయలతో నుండి 22 రూపాయలు, నవీన టమాటో వచ్చేసి 22 రూపాయలతో నుండి 26 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడికాయ కిలో 40 రూపాయలతో నుండి 100 రూపాయల వరకు కూడా అమ్మడం అయితే జరిగింది. గుమ్మిడికాయ 8 రూపాయలతో నుండి 15 రూపాయలు తినే గుమ్మిడికాయ అమ్మింది. ఇక బూడిద గుమ్మడికాయ విషయానికి వస్తే కిలో బూడిద గుమ్మడికాయ వచ్చేసి 6 రూపాయలతో నుండి 8 రూపాయల వరకు కూడా అమ్మడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వస్తే కిలో టెంకాయ వచ్చేసి చిన్నది వచ్చేసి 20 రూపాయలతో నుండి 30 రూపాయలు, పెద్దది వచ్చేసి 35 రూపాయలతో నుండి 40 రూపాయల వరకు కూడా అమ్మడం అయితే జరిగింది. ఇక ఈరోజు చెన్నై మార్కెట్లో ధరలు అనేవి ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వచ్చేసరికి ప్రతిరోజు రాత్రి 11 గంటల నుండి యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. గమనిక, ప్రతిరోజు రాత్రి 11 నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతుంది. 5 గంటల తర్వాత ధరలు అనేవి మారే అవకాశాలు అయితే ఉన్నాయి. గమనించగలరు, రైతులందరూ కూడా గమనించగలరు. రైతులు కొందరు రేట్లు అనేవి తప్పు పెడుతున్నారు అని చెప్పడం అయితే జరిగింది. 11 నుండి 5 గంటల వరకు కూడా విక్రయించిన ధరలు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching my channel. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో అనేది రైతుల ఉపయోగం కోసమే డౌన్లోడ్ చేయబడుతుంది. Thank you for watching my channel.